డాక్టర్ అంకిరెడ్డి సార్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ శివానంద్ గారు సార్, శివానంద్ గారు, స్పెషలిస్ట్ డాక్టర్ గారు, డాక్టర్ ప్రశాంత్ గారు డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఉండి కొంతమంది రాకుండా ఇండ్ల దగ్గర కూడా ఉంటారు. You call them. అందరిని పిలిచి మీ వార్డులో ఉన్న వర్కర్స్ మొత్తం స్క్రీనింగ్ కానీ టెస్టింగ్ అంతా మొత్తం అయిపోయి చేసుకునే బాధ్యత మీదే, ఏఎన్ఎంసే. చూడండి, మీకు లిస్ట్ ఉంటుంది. అది మొత్తం మీ- మీరు అందరు పిలిపించుకొని కోఆర్డినేట్ చేసుకొని మొత్తం ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయండి. అట్లనే ఈ రోజు ఒకటే కాదు, తర్వాత తర్వాత కూడా వాళ్ళకి అవేర్నెస్ కానీ మొత్తం అంతా మీది రెస్పాన్సిబిలిటీ. వాళ్ళ ఆరోగ్యం మన బాధ్యత. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. Thank you, thank you.
ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగినది. ఈ వైద్య శిబిరానికి వచ్చేసినటువంటి మేడం డాక్టర్ కల్పనారెడ్డి గారు, I M A president, lady doctors తరపు నుంచి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి స్పెషలిస్ట్ డాక్టర్లు మరియు ప్రోగ్రామ్ ఆఫీసర్ జగదీష్ చంద్రారెడ్డి గారు, అలాగే డాక్టర్ సునీత మేడం గారు, వీళ్ళందరూ రావడం జరిగింది. మనకు ఈ ఈ యొక్క హెల్త్ క్యాంపులో దాదాపుగా ఆరు రకాల స్పెషలిస్ట్ సేవలు అందిస్తారు.
జనరల్ మెడిసిను, గుండెకు సంబంధించినది, అలాగే ఎముకలు, అలాగే చెవి, ముక్కు, గొంతు మరియు స్త్రీ వ్యాధి నిపుణులు ఈ యొక్క సేవలతో పాటు రక్త పరీక్షలు కూడా అన్ని చేయబడును. ఈసీజీ, అలాగే రక్తానికి సంబంధించినటువంటి దాదాపు ఇరవై రకాల రక్త పరీక్షలు కూడా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ నాకు ఏమీ లేదు రోగం అనకుండా ప్రతి ఒక్కరు ఖచ్చితంగా బ్లడ్ టెస్ట్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాతనే మీరు అది చేయించుకునే రిపోర్ట్ చూపిస్తేనే మీకు మస్టర్ ఈరోజు మధ్యాహ్నాన్ని, లేదంటే మాత్రం ఈరోజు మధ్యాహ్నం ఆబ్సెంట్. అది మీరు వీడికి సర్ది తెచ్చుకుంటారా, ఏం తెచ్చుకుంటారా, టెస్టులు చేసుకుంటారా.